ప్రేమకు కల్గబోదు నపవిత్రత ఎన్నడు, ప్రేమకు కల్గబోదు నపవిత్రత ఎన్నడు. కట్టుబాట్ల సంగ్రామము లెత్తివచ్చినను, ప్రేమకు కల్గబోదు నపవిత్రత ఎన్నడు. కట్టుబాట్ల సంగ్రామము లెత్తివచ్చినను, రక్తము వాగులు కాగ పొంగిన, రక్తము వాగులు కాగ పొంగిన. ఆ ఆ ఆ ప్రేమకు కల్గబోదు అపవిత్రత ఎన్నడు. కట్టుబాట్ల సంగ్రామము లెత్తి వచ్చినను, రక్తము వాగులు కాగ పొంగిన, ప్రేమకు చావులేదు అతి భీకరుడై సమవర్తి వచ్చినన్. ప్రేమకు చావులేదు అతి భీకరుడై సమవర్తి వచ్చిన, ప్రేమకు సాటి వచ్చుననిపించెడి దైవము ప్రేమయే సుమా. ప్రేమకు సాటి వచ్చుననిపించెడి దైవము ప్రేమయే సుమా. ఆ ఆ ఆ ఆ ప్రేమకు సాటి వచ్చుననిపించడి దైవము ప్రేమయే సుమా, ప్రేమయే సుమా, ప్రేమయే సుమా. ఆ ఆ.
ఈ పద్యానికి బహుశా భావం చెప్పాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది. ప్రేమకు సాటి వచ్చుననిపించే దైవము కేవలం ఒక్క ప్రేమ మాత్రమే అంటూ ఈ పద్యాన్ని అత్యద్భుతంగా గానం చేసిన మిత్రులు గుడివాడ వాసి శ్రీ జి. శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక అభినందనలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.